ఈ న్యూస్ని విన్నారా?
జియో, ఎయిర్టెల్తో పాటు మిగతా టెలికాం కంపెనీలు రీఛార్జ్ ధరలను పెంచబోతున్నాయి.
జియో, ఎయిర్టెల్తో పాటు మిగతా టెలికాం సర్వీసెస్ అన్ని రీఛార్జ్ రేట్లను టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ పెంచబోతున్నాయి. కానీ మనం తెలుసుకోవాల్సింది ఇది కాదు. మనం ఇలా వందలు వేలు పెట్టి మొబైల్ రీఛార్జ్ చేస్తుంటే మన ఎంపీలకు మాత్రం టెలిఫోన్ అండ్ ఇంటర్నెట్ అలవెన్స్ కోసం ఏడాదికి లక్షన్నర రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. ఈ రూల్ని చాలా కాలం క్రితం చేశారు. ఆ టైంలో ఇంటర్నెట్ అండ్ ఫోన్ కాల్స్ కాస్త ఎక్స్పెన్సివ్గానే ఉండేవి. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఏ టెలికాం సర్వీస్ని తీసుకున్నా ఇంటర్నెట్ అండ్ కాల్స్కి ఇంత మొత్తంలో అయితే ఖర్చు అవ్వదు. అండ్ ఈవెన్ ప్రపంచంలోనే cheapest internet and phone calls ఇండియాలో లభిస్తున్నాయి. లోక్సభ మరియు రాజ్యసభలో మొత్తం కలిపి ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. అంటే ఏడాదికి పన్నెండు కోట్లు ప్రభుత్వానికి వృధా ఖర్చు అన్నమాట. మనలాంటి సామాన్యుల దగ్గర నుండి ట్యాక్స్ వసూలు చేసేటప్పుడు ఒక్కో రూపాయి ముక్కుపిండి వసూలు చేసే ఈ ప్రభుత్వాలు ఇలాంటి వృధా ఖర్చులను ఎందుకు తగ్గించుకోరో అసలు అర్థం కాదు. మీకు అర్థమైతే కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ రీల్ని లైక్ చేసి కామెంట్ చేయండి.